అందరికీ నమస్కారం. అల్లు అర్జున్ అడిగిన ప్రశ్నలు ఇవే. తీవ్ర షాక్లో అల్లు అరవింద్. ఈ విషయాన్ని తెలుసుకుంది వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, అల్లు అర్జున్ వివాదం రోజుకో మలుపు తిరుగుతోంది. ఆయనపై కేసు ఇప్పట్లో కొలిక్కి వచ్చేలా కనిపించడం లేదు. ఈ క్రమంలో సంధ్య థియేటర్ ఘటనపై పోలీసుల విచారణ కొనసాగుతోంది. ఇంతకీ విచారణలో ఆయన్ను అడిగిన ప్రశ్నలు ఏంటి? అల్లు అర్జున్ వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. సంధ్య థియేటర్ తొక్కిసలాటతో పాటు అల్లు అర్జున్ ప్రెస్ మీట్కు సంబంధించిన విషయాల్లో కూడా ఆయన్ను విచారించారు పోలీసులు. భారీ బందోబస్తు మధ్య అల్లు అర్జున్ విచారణ కొనసాగింది. ముందుగా నోటీసులు ఇచ్చిన పోలీసులు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు రావాల్సిందిగా బన్నీని కోరారు. నోటీసులు అందిన ప్రకారం అల్లు అర్జున్ పోలీసులు ముందు హాజరయ్యారు. ఈ క్రమంలో అసలు సంధ్యా థియేటర్లో ఆ రోజు జరిగిన సంఘటనను వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేశారు పోలీసులు. విచారణలో అల్లు అర్జున్తో పాటు అల్లు అరవింద్ మామ చంద్రశేఖర్ రెడ్డి కూడా స్టేషన్కు వచ్చారు. అల్లు అర్జున్ వాంగ్మూలాన్ని పోలీసులు రికార్డ్ చేశారు. ఇక విచారణకు ఒక ముద్దాయిలా హాజరైన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పోలీసులు అడిగిన ప్రశ్నలు ఇవే అంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే ఇంతకీ పోలీసులు బన్నీని అడిగారు అని చెబుతున్న ప్రశ్నలు ఏంటంటే, 1, పర్మిషన్ లేకుండా సంధ్య థియేటర్లోకి ఎందుకు వచ్చారు? 2, మీరు థియేటర్కు వస్తున్నట్టు ఎవరికి సమాచారం ఇచ్చారు? 3, మీ పర్యటనకు పర్మిషన్ నిరాకరించినట్టు మీకు ఎవరు చెప్పలేదా? 4, 800 మీటర్లకు పైగా రోడ్ షో చేశారు, నిజం కాదా? 5, ఈ రోడ్ షోకు అనుమతి తీసుకున్నారా లేదా? 6, రేవతి చనిపోయిన విషయం మీకు థియేటర్లో ఉన్నప్పుడు తెలీదా? ఏసీపీ సిఐ మిమ్మల్ని కలిసింది నిజమా కాదా? 7, ప్రెస్ మీట్లో పోలీసులు నా దగ్గరకు రాలేదని ఎందుకు అన్నారు? 8, రేవతి చనిపోయిన విషయం ఎప్పుడు తెలిసింది? 9, థియేటర్కు మీతో పాటు ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరెవరు వచ్చారు? 10, మీతో వచ్చిన బౌన్సర్ల వివరాలు ఏంటి? 11, మీరు థియేటర్లో ఎంతసేపు ఉన్నారు? 12, తిరిగి వెళ్ళినప్పుడు కూడా కారు పైకి వచ్చి అభివాదం ఎందుకు చేశారు? 13, ప్రెస్ మీట్లో మీరు చెప్పిన విషయాలపై వివరణ ఏంటి అంటూ ఇలా ఇంకా పలు ప్రశ్నలు అర్జున్ను పోలీసులు అడిగినట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మరి ఈ ప్రశ్నలు అడగడంలో నిజమెంత? ఈ ప్రశ్నలకు బన్నీ సమాధానం ఏంటి? సాక్ష్యాలతో పోలీసులు చెప్పిన తర్వాత అతను ఏం మాట్లాడారు అనేది తెలియాల్సి ఉంది.